బీరకాయ ఒరుగులు ఉప్పు వేసి పిండేసి ఎండబెడితే ఈ రకంగా వస్తాయండి. ఎండాక మళ్ళీ బీరకాయ పచ్చిగా ఎలా ఉంటాయి మళ్ళీ నూనెలో వేస్తే అలాగా ఉబ్బుతాయి అన్నమాట. ఇదిగోండి నూనె కాగింది, కాసింత జీలకర్ర వేసుకోండి. ఇవి ఇందులో వేసేయడమే. ఇదిగో చూసారా ఎలా మార్పు వస్తుందో, ఉబ్బుతున్నాయో. అలాగే దోసకాయ ఒరుగులు కూడా అలాగే ఉప్పు వేసి పిండి వేసి ఎండలో పెట్టేసుకుంటే ఎండిపోతే మళ్ళీ ఇలాగే నూనెలో వేసుకుంటే మళ్ళీ ఉబ్బుతాయి అన్నమాట. అవి చూపిస్తాను. ఇదిగోండి ఇలాగ ఇందులో మళ్ళీ ఉప్పు ఎక్కల, ఒక కారం ఒకటి వేసుకుంటే చాలు మీరు. కాస్త మళ్ళీ కూడా దోసకాయ ఒరుగులు కూడా మళ్ళీ జీలకర్ర వేసుకుని ఇదిగోండి ఆ బీరకాయ తొక్కులు ఎలా ఎండబెట్టానో ఉప్పు వేసి చూపించాను కదా, అలాగే ఇవి కూడా సన్నగా తరుక్కుని చక్కగా ఉప్పు వేసి పిండి వేసుకుని ఎండలో పెట్టేసుకోండి. ఇదిగోండి టప టప అంటేనే ఎండిపోయి కదా. ఇప్పుడు మళ్ళీ ఇందులో వేస్తే ఇలా వస్తాయన్నమాట, మళ్ళీ ఉబ్బుతాయి. ఇవి పేలుతాయండి, గింజలు ఉంటాయి కదా, గింజలు లేకపోయినా వేసుకుని లేకపోయినా వేసుకున్నా జాగ్రత్తగా వేసుకుంటే పర్వాలేదు, ఏమవుతుంది. చూసారా ఎంత ఉబ్బుతున్నాయో. ఇప్పుడు వేసిన దానికిను వేయిన దానికి తేడా. దోసకాయ ముక్కల్లో లావుగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగా ఉబ్బి వీటిలో కూడా ఉప్పు వేసుకోగల మీరు, కారం ఒకటే వేసుకుంటే చాలు. జీలకర్ర కారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకే జీలకర్ర వేసాను ఇందులో, బాగుంటుంది. చల్లారాక కరకరగా అల్లాడుతాయి. చక్కగా పిల్లలు బాక్సులో పెట్టండి, చక్కగా బుడ్డి బాక్సులో. బీరకాయ ఒరుగులు కారం వేసాను చూసారా, ఇవి ఎర్రగా ఉంది ఇక్కడ. ఇలా కలిపేసేసుకుని చక్కగా చల్లారా ఉప్పు కారం, ఇంకా ఉప్పు వేయక్కర్లేదండి, కారం ఒకటే వేస్తే చాలు. తిండి చూడండి చక్కగా కరకరలాడితే బాగుంటాయి ముక్కలు. అలాగే బీరకాయ కూడా వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు చక్కగా. ఇంకా బీరకాయ చూపించాను, ఇప్పుడు దోసకాయ చూపిస్తాను. కావాలంటే వరిపిండి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇది బాగుంటుంది చక్కగా వరిపిండి కూడా వేసుకుంటే చక్కగా ముక్కలు చక్కగా ఉంటాయి. పిల్లలు పెట్టండి, ఇష్టంగా తింటారు చక్కగా ముక్కలు. ఏ పప్పులోకో చారులోకో పులుసులోకో సాంబార్లోకో పెడితే బాగుంటాయి. ఉత్తి అన్నంలో కూడా కలుపుకుని తినచ్చు ఇది కదండి. బీరకాయ ఒరుగులు వేసాను, ఇందులో తిరగేస్తున్నాను. ఇందులో కూడా కాస్త కాంటే వరిపిండి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది, కరకరలాడుతుంది వరిపిండి వేస్తే. ఇదిగోండి ఇలాగే కలిపేసుకోండి. ఇది కూడా చక్కగా చారులోను పులుసులోను సాంబార్లోను వేసుకోవచ్చు. ఇదిగోండి దోసకాయ ఒరుగులు, బీరకాయ ఉప్పు వేసి ముక్కలు ఎలా పెట్టానో తొక్కులు అలాగే వీటికి కూడా చేసుకోండి. అలా సేమ్ ఎండబెట్టుకోవడమే, ఉప్పు కారం వేసుకుని వరిపిండి వేసుకోండి అంతే ఒరుగులు. ఇవి దోసకాయ ఒరుగులు అండి, ఇందాక చూపించినవి బీరకాయ ఒరుగులు.